ఇంతకుముందు జనసేనకి 2 సార్లు ఎమ్మెల్సీలుగా అవకాశాలు వస్తే, ఒకటి తన సొంత బృందంలో సభ్యుడికి పట్టం కట్టడము, రెండోసారి తన కోసము పార్టీ కోసం ఎంతో సేవ చేశారు అంటూ తన అన్న నాగబాబుకి ప్రయారిటీ ఇవ్వడాన్ని బట్టి చూస్తే ఆశ్రిత పక్షపాతం తప్ప జనసేనలో ఏమీ లేదు అనే అభిప్రాయం చాలా మందికి వచ్చింది. ఇప్పుడు అదే మాటని పవన్ మరోసారి నిజం చేస్తున్నారు, రుజువు చేస్తున్నారు అని ఏఎం రత్నం మీద కురిపిస్తున్న ప్రేమ చూస్తే అర్థమైపోతూ ఉంది. నిజానికి కూటమిలో మైనర్ భాగస్వామిగా ఉన్నప్పుడు, రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలకే పరిమితమైనప్పుడు, విస్తరించేందుకు అపారమైన స్కోప్ ఉన్నప్పుడు, అన్ని వర్గాలని దగ్గర చేసుకుంటూ నిరంతరం ప్రజల కోసం పనిచేస్తూ రాజకీయాలంటే నాకు జీవితం, జన జీవితాలని మార్చడమే నా జీవితాశయం అని చెప్పడానికి ప్రయత్నం చేసుంటే గనక పొలిటికల్ ఫ్యూచరు మరింత బ్రైట్గా ఉండేదేమో అని అనిపిస్తూ ఉంటుంది. దానికి భిన్నంగా ప్రత్యర్థుల మీద నోరు పట్టనంత ఎలిగేషన్స్ చేసేసి తీరా అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయి సంబరాలు చేసేసుకున్న తర్వాత క్రమంగా తన సినిమాలేవో తాను చేసుకుంటూ తన చుట్టూ ఉన్న వాళ్ళని ఎలాగ ప్రొటెక్ట్ చేసుకోవాలి, వాళ్ళని ఎలాగ అకామిడేట్ చేయొచ్చు తనకున్న అధికార పరిధిలో అని మాత్రమే ఆలోచించడాన్ని బట్టి చూస్తే గనక పవన్ కళ్యాణ్ మీద హోప్ పెట్టుకున్న వాళ్ళు ఏపీలో నిజంగానే నీరు గారిపోతూ ఉన్నారు, డిసప్పాయింట్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే వచ్చిన ఒక సువర్ణ అవకాశాన్ని పవన్ నేల రాస్తున్నారు అని వాళ్ళకి అర్థమైపోతుంది. మీరేమంటారు? ఇదే ధోరణి కంటిన్యూ అయితే గనక ముందు ముందు జనసేనకి రాజకీయంగా పెను సవాళ్లు ఎదుర్కోవడంతో పాటు అది అల్టిమేట్గా కూటమి మీద గొడ్డలి పెట్టేలాగా పడ్డం అనేది ఖాయం. మీరేమంటారు? పవన్ ఆలోచన ధోరణి వేస్తున్న అడుగులు చూస్తే మీకేమనిపిస్తుంది?